మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్ ఓపెన్ కాస్ట్ ముంపు గ్రామాలు అయిన సింగాపూర్, తాళ్లపల్లి గ్రామ ప్రజలతో గ్రామంలో భూ నిర్వాసితులతో ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రేమ్ సాగర్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముంపు గ్రామాల ప్రజలు తమ సమస్యలను మాజీ ఎమ్మెల్సీ ప్రేమ్ సాగర్ రావుకు వివరించారు. అనంతరం వారు మాట్లాడుతూ సింగరేణి యాజమాన్యం శ్రీరాంపూర్ ఓపెన్ కాస్ట్ను 2015 సంవత్సరంలో ఏర్పాటు చేసి ముంపు గ్రామాల ప్రజలకు మాత్రం తీవ్ర నష్టం చేసిందని ఆయన ఆరోపించారు. పూర్తి స్థాయిలో నష్టపరిహారం అందించకుండా తెరాస నాయకుల ఆగడాలకు సహకరిస్తూ విద్యుత్ శాఖ అధికారులు ముంపు గ్రామాలలోని ఇండ్లకు కరెంటు కట్ చేసే ప్రయత్నాలను వెంటనే విరమించుకోవాలని డిమాండ్ చేశారు. స్థానిక అధికార పార్టీ నాయకులు ముంపు గ్రామాల ప్రజలకు నష్టపరిహారం ఇప్పించడంలో పూర్తిగా విఫలమయ్యారని అన్నారు. ముంపు గ్రామాల ప్రజలకు పూర్తి నష్టపరిహారం వచ్చేంత వరకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని, సింగరేణి అధికారులు త్వరితగతిన ముంపు గ్రామాల ప్రజల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. సమస్యల పరిష్కారంలో జాప్యం జరిగితే ముంపు గ్రామాల ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు Bandari Sudhakar, municipal floor leader Surimilla Venu, పట్టణ అధ్యక్షులు భూపతి శ్రీనివాస్, కాంగ్రెస్ నేతలు సీపతి మల్లేష్,
పురానికి రోడ్డు చక్కగా లేదు. ఒక్కొక్కరికి పిల్లలు ఉన్న వాళ్ళకి ఏజ్ పడ్డోళ్ళకి కూడా ఫ్లాట్స్ ఇవ్వలేదు, జీవో రాలేదు. మా ఇండ్లు కూడా కొందరికి డబ్బులు రాలేదు. రోడ్డు మూస్తా అంటే మా పరిస్థితి ఎట్లా? ప్లస్ మళ్ళీ మాకు రెండు ఇప్పుడు దేవుళ్ళు అయితే లేవలేదు. దేవుళ్ళు లేవక ముందే రోడ్డు మూస్తా అంటే ఎట్లా? ఇప్పుడు ఊర్ల నుంచి రెండు దేవుళ్ళు అయితే లేవాలి. లేవండి ఇప్పుడు ఏమన్నా అంటే దేవుళ్ళకి అవుతున్నది అవుతున్నది అంటారు. దేవుళ్ళని పట్టించుకునే మానవుడే లేడు. లీడర్లు అంటాము, ఒక్క లీడర్ మాకు పనులు చేస్తలేడు. సింగపురం ఎట్లా అవుతుందంటే చెత్త కుండి లెక్క అయింది. ఓ రోడ్డు చక్కగా లేదు. ఇప్పుడు తాగినోడు వస్తాడు, తడుపునోడు వస్తాడు. రోడ్డు నుంచి రావాలంటే ఎంత ఇబ్బంది అవుతుంది. మేమేమన్నా అంటే నీకెందుకు మాట్లాడద్దు, నువ్వు సైలెంట్ గా కూర్చో అంటారు. నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నా సార్. నేను రేషన్ షాప్ లో వర్క్ చేస్తా. నాకు ఇద్దరు ఆడపిల్లలు, మాకు ఒక ఇల్లుకు డబ్బులు రాలేదు. మేము ఇంకా ఇల్లుకు ముగ్గు పోసుకోలేదు. ఒకసారి మీరు అటు వచ్చి చూస్తే మొత్తం చెత్త కుప్ప కంటే అధ్వానం ఉన్నది. మేమేమన్నా అనే వరకు పెద్దవాళ్ళు అంటారు కదా, మేము చేస్తాను కదా, ఎందుకు అత్త రావు అయిపోతుంది రావు లత, దేవుళ్ళు లేపుతాం, అది లేపుతాం, ఇది లేపుతాం అంటున్నారు. ఇంతవరకు దేవుళ్ళ గురించి కూడా పట్టించుకునే మానవులు లేరు.
ఏమని చెప్పిండు దివాకర్ రావు? ఇక్కడ మీటింగ్ అయినప్పుడు, ఇదే మీటింగ్ అయినప్పుడు నాగమ్మ ఇల్లు కూలిపోతుందని అంటే తీసుకొని వచ్చి నేను ఒకడ ఉండమని అన్నానని నాకెంతో ఊరించినట్టు చెప్పిండు. అదే పేరు తీసిండు నాగమ్మ, ఏరుకుల నాగమ్మకి ఇల్లు రాలేదు, అదే ఇంటికి పైసలు రాలేదని. నా కొడుకులకు జీవో రాలేదు, నా ఇద్దరు బిడ్డలకు జీవో రాలేదు. మేము ఎట్లా బతకాలి, నేను ఎట్లుండాలి? నా పేమిటి చచ్చిపోయిండు. వీడికి 12 ఏళ్ళు 15 ఏళ్ళు అవుతుంది. నా పేమిటి చచ్చిపోయి 14 ఏళ్ళు అవుతుంది. ఇది వరకు నాకు ఇంటికి పైసలు రాలేదు. నేను ఎక్కడ పోవాలి, ఏడ పోవాలి, నాకు ఆధారం లేదు, నాకు ఎక్కడ ఆధారం లేదు. ఇప్పుడు కట్టుకుందామన్నా కానీ నాకు ఈ చేతిలో రూపాయి లేకుండా.
సింగరేణి వచ్చాట, మీ నస్పూర్ నుంచి వచ్చే లైన్ కట్ చేయమని చెప్పిందట కరెంట్ కట్. అంటే మీ ఊరు మొత్తం కట్ చేసేసి ఇక జబర్దస్తి మనం ఎలగొట్టే కార్యక్రమం జరుగుతుంది. అది చెప్పిన తర్వాత ఒరిజినల్ ప్రోగ్రామ్ వచ్చేది లేకుండే, నేను రేపొద్దాం అనుకున్నా సరే తెలిసిందని వచ్చి అతన్ని కలిసి మాట్లాడిపోదాం. ఎవడు అయ్యా ఐఏఎస్ దాగి కాదు, మనం మీకు సంబంధించిన డబ్బులు కానీ, లేకపోతే ఇళ్ళ స్థలాల పైసలు కానీ, పెరళ్ళ పైసలు కానీ, వేజెస్ కానీ అన్నీ వచ్చిన తర్వాత, అన్ని డబ్బులు ఇచ్చిన తర్వాత, అవన్నీ ఏమున్నా కూడా అన్నీ ఇచ్చిన తర్వాత అక్కడ ప్లాట్లు ఏవైతే ఇస్తున్నారో అవి మొత్తం చేసి రోడ్లు కరెంటు గిరెంటు అక్కడ పెట్టిన తర్వాత 6 నెలలు టైం ఇస్తే మీరు ఇల్లు కట్టుకున్నాక కాల్ చేసిపోతాం. అప్పటిదాకా ఎవరు వచ్చినా మర్యాదగా చెప్తాం, ఇంటే సంతోషం, లేకపోతే గుర్తులు పట్టు ఏది పడితే గెలవాల్సి వస్తుంది. దానికి నేను చెప్తాను. సింగరేణిలో నేను కరెంట్ ఎస్సీ దగ్గరికి మంచిర్యాల పోయి ఈ నస్పూర్ నుంచి వచ్చే కరెంట్ ఏవైతే మీకు వస్తుందో కట్ చేయండి. కట్ చేస్తే దీని తర్వాత కట్ చేస్తున్నారట, వాళ్ళు రామారావుపేట నుంచి ఇస్తారట. రామారావుపేట నుంచి మీరు వచ్చి ఉండదు ఇక. మీరు సింగపూర్ రావాలంటే ముక్కుంటే ఇట్లా తిరిగి రావాలి. అంటే అక్కడ ఇందార పోయి రామారావుపేట చెరువు కట్ట దిగెళ్ళి వానల వర్షాలు నడవదు కదా, అట్లా రావాలన్నట. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే బొమ్మ లేక పోయేట అంటారు చూడండి, ఆ రకంగా పోయి ఇక్కడ ఇటు పక్క కరెంట్ కట్ చేసుడు, అటు పక్క ఇప్పుడు తాళ్ళపల్లి సింగపూర్ మధ్య ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డు కట్ చేస్తే ఇక అప్పుడు మీరు ఎటు పోవాలి? మళ్ళీ మీరు మంచిర్యాల రావాలంటే ఈ రామారావుపేట పోయి ఇందారం పోయి అట్లా అని మళ్ళీ మీరు మంచిర్యాల వచ్చేందుకు 150 రూపాయలు కిరాయి అవుతుంది. ఇంకొకటి ఏంటంటే నేను వాళ్ళతో కలెక్టర్తో కానీ వీళ్ళందరితో మాట్లాడి ఒకటే చెప్పాను, సింగరేణితో ఒకటే చెప్పాను, ఈ ప్రపంచంలో అన్నిటికన్నా హీనమైనది ఏంటంటే, దరిద్రమైనది ఏంటంటే ఉన్న ఊరు ఉన్న ప్రాంతం వదిలిపెట్టి బయటకు పోడు. వాళ్ళ మీద మనం దయాదాక్షిణ్యం లేక ఇంత అన్యాయంగా వాళ్ళని దోచుకునే కార్యక్రమం చేస్తే వాళ్ళు నేను చెప్తాను, ఇవాళ చెప్తాను, ఆంజనేయ స్వామి కూడా చెప్తాను, మీకు ఎవరైతే ఇబ్బందులు కలగజేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా పురుగుల పడి వస్తారు. అదొక్కటి కాదు, మీకు చెప్తాను ఇవాళ మీ చిట్ట చివరి ప్లాట్ కానీ పైసలు కానీ వచ్చేదాకా మేము ఎవడున్నా ఎవడతో చూద్దాం, ఎవడొచ్చినా గెలిగినా మంచిది, యుద్ధమైనా మంచిది, కానీ చేసే ప్రసక్తి లేదు. ఏం చేస్తారు? ఈ ఏవైతే ఓపెన్ కాస్ట్ ఇల్లు ఊరు పోయిందో చట్టం ఏం చెప్పుద్దంటే ఎవరైతే ఇల్లు పోయిందో వాళ్ళకు మొట్టమొదటి ఉద్యోగాలు ఇవ్వాలి. ఇల్లు పోయిన వాళ్ళకు లేకపోతే భూములు పోయిన వాళ్ళకు వాళ్ళకు మొట్టమొదటి ఉద్యోగాలు ఇవ్వాలి. కానీ ఇవాళ ఏం జరుగుతుంది? అది కాదు, ఎమ్మెల్యే లెటర్ ఇస్తాడట. ఆ ఎమ్మెల్యే లెటర్ ఎవడు తెచ్చుకుంటాడు? వాడు మనిషికి 50,000 వాళ్ళు చేసి ఎవరికో గోదావరి కానుడికి, కాదుగారుడికి, చంద్రుడికి ఇస్తాడు. సింగపూర్ వాళ్ళు తాళపల్లికి ఇస్తలేరు. వాళ్ళ పని కూడా పట్టేది ఉన్నది, ఎక్కువ రోజులు లేదు. ఇంకా నెల రోజులు టైం ఇస్తే ఇప్పుడు అక్కడ మీటింగ్ చెప్తా, మొత్తం ఒక నెల 2 నెలలు టైం ఇస్తా, ఇవన్నీ చదువుకుంటే మంచిది. లేకపోతే ఓపెన్ కాస్ట్ పని చేసుకొని పీకాలు గెలుగుతూ ఒక్కొక్కరిని వాడు మద్రాసు వాడు.
రెండు గ్రామాలు 2005లో పట్టిక స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళకి ఇస్తామని చెప్పినాయి. అది నేను చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. దాంట్లో స్థానిక ఎమ్మెల్యే కూడా సూత్రధారి, పాత్రధారి, పైసలు దారి కూడా ఆయన పెట్టినాయి. అందరితో కలిసి మొత్తం మీద డబ్బులు దొబ్బేసారు. వాళ్ళని రోడ్డు మీద పడేసిండ్రు. ఇవాళ నిజాం కాలం కన్నా ఎంతకన్నా దరిద్రం ఉందో అంతకన్నా దరిద్రమైన పరిస్థితి ఏంటంటే ఇవాళ రోడ్డు కట్ చేస్తారట, కరెంటు కట్ చేస్తారట. మరి వాళ్ళు బతకన్నా సావన్నా ఏం చేయాలో మరి వీళ్ళు మనుషులా పశువులా నాకు అర్థమైతలేదు. వీళ్ళు మనలో మా సింగరేణిలో ఓసీఓలు ఎవరైతే దీంట్లో ఎవరైనా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. వాళ్లకు రావాల్సిన చట్టపరంగా న్యాయపరంగా వాళ్ళకి ఏమేమి రావాలన్నా వేజెస్ కానీ ఇండ్ల పైసలు కానీ ఇంకేమేమి పెండింగ్ ఉన్నా అవన్నీ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ప్లాట్లు అలాట్ చేసిన తర్వాత ప్లాట్ అలాట్ చేసిన కాడ నీళ్ళు కానీ కరెంట్ సౌకర్యం ఉంటే వాళ్ళు ఇల్లు మొదలు పెట్టుకుంటే కనీసం 6 నుంచి 9 నెలలు పడతాయి. ఆ ఇల్లు కట్టుకున్నాక వాళ్ళే షిఫ్ట్ అవుతారు, అప్పుడు మీదే ప్రాబ్లం లేదు. పేరెంట్ల పైసలు కానీ ఇళ్ళ పైసలు ప్రతిదీ వేజెస్ అని రావాలి. దాంతోపాటు ఏదైతే ఇళ్ళకు పట్టాలు ఇస్తున్నాడో ఆ పట్టాలట బ్యాంకులో పట్టా అంటే ఓనర్షిప్ ఇవ్వరట. దాని గురించి కూడా మాట్లాడడం జరిగింది. దాని గురించి కూడా అవసరం ఉంటే సంబంధిత అధికారులు మాట్లాడతాం. వాళ్ళకు నువ్వు ఇక్కడ ఇల్లు పోయిందని అక్కడ ఇల్లు ఇస్తాను, ఇచ్చినప్పుడు వాళ్ళకి పట్ట అయ్యకపోతే వాళ్ళ బ్యాంకు మీరు ఇచ్చే 2 లక్షలతో ఇల్లు అయిద్దా? కాదు. బ్యాంకు దగ్గర లోన్ తీసుకోవాలి. బ్యాంకు వాళ్ళని తీసుకుంటే ఇది మీకు ఓనర్షిప్ కాదంటే అందుకోసం ఆ ఓనర్షిప్ కూడా ఇవ్వాలి వాళ్ళకు. ఇవన్నీ చేసినప్పుడు మాత్రమే జరుగుతాయి. అప్పటిదాకా సింగపూర్ కానీ తాళ్ళపల్లి కానీ కదిలే ప్రసక్తి లేదు. ఎంత దూరైనా పోతాం, ఎక్కడికైనా పోతాం. అవసరం ఉంటే మొత్తం రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చి ఇక్కడ కూర్చొని పెడతాం.
తాలూకా గ్రామం నుంచి నన్ను క్షమించాలని కోరుతున్నాను. ఎందుకంటే నేను దివాకర్ సపోర్ట్ చేసి అటు ఓట్లు వేసినందుకు నన్ను అందరూ మన్నించాలి. శిరస్సు మీకు నేను వేడుకుంటున్నాను. ఏదైతే దివాకర్ పనిచేస్తారన్న ఉద్దేశం మీద ఆయన ఓట్లు అని చెప్పేసి మీ ప్రతి ఇంటింట నేను వచ్చి మీకు దండం పెట్టి కాలు పట్టుకొని గద్ద పట్టుకొని మిమ్మల్ని ప్రాధేయపడ్డా. అది నేను చేసిన మొదటి తప్పు. అప్పటి నుండి అసలు నేను సారపడి తిరిగితే ఎవరికైనా మన గ్రామంలో న్యాయం జరిగేది, అసలు అన్ని విధాలా మనం కోల్పోపోదు. ఇప్పటికి కూడా సార్కు కూడా మేము అంటే ప్రతి నేను కూడా కొంత వినవిస్తున్నా, సార్ కూడా నాకంటే ఎక్కువ సార్కి అనుభవం తెలుసు. కానీ ఈ రోజు మనకు జరిగిన ఉద్దేశం ఏంటంటే మనకి ఏదైతే రావాల్సిన మొత్తం మీద రాకుండా మభ్య పెడుతూ ఇప్పుడు తాళ్ళపల్లి ఇంకా మొత్తం పెట్టిన డబ్బులు రాలేదు, ఇంకా మిగిలిన మనకి ఏమి ఇంకా మొత్తం పూర్తిగా దాని పాటు రాలేదు. ఆడపిల్ల జీవో ఇస్తా అన్నారు, అప్పుడు దాన్ని పబ్లిష్ చేసారు. మొన్న తిరగా తిరగా ఇంట్లో అప్పుడు ఏం రావంటే అప్పుడు వచ్చి ఆర్డీఓ ఏమో వచ్చి సర్వే చేస్తే అప్పుడు మనకి 7 ఇళ్ళు మిస్ అని చెప్పేసి మొన్న నోటిఫికేషన్, మొన్న ఇప్పటికీ మన గ్రామానికి 5 సార్లు నోటిఫికేషన్ ఇచ్చారు. అయినా ఇప్పటికీ ఇంట్లో డబ్బులు రాలేదు, ఇంకా 7 ఇళ్ళు మిస్ అయినాయి. ఇంకా రావాల్సిన మనకి ఎంత అయితేనో ఇవన్నీ బట్టి కళ్ళబొల్లి మాటలు చెప్పి తప్పించుకున్న దివాకర్ రావు ఆయన ఎప్పుడూ మన ఊరి గురించి పట్టించుకున్న దాఖలు లేవు. నేను వాస్తవంగానే నేను కలెండర్ చూసి చెప్తున్నాను. నేను.